కేసు వేయాలి. కాకపోతే మా హస్బెండ్ ఏమన్నారంటే, బాబు సేఫ్గా వచ్చాడు కదా, ఇంకా కేసు అవి ఏమీ వద్దు అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఏమి వద్దన్నారండి. కానీ క్లాస్ టీచర్ దగ్గరికి వెళ్ళి ఆ స్టాఫ్ దగ్గరికి వెళ్ళి ఒకే ఒక మాట చెప్పారు. ఏమిటంటే, మా బాబు సేఫ్గా తిరిగి వచ్చాడు కాబట్టి సరిపోయింది, మా బాబు మాకు జరిగినట్టు మా బాబుని అలా మిస్ చేసినట్టు దయచేసి మిగతా పిల్లలకి ఇలా చేయకండి, మేము పడిన టెన్షన్ మాకే తెలుసు, వేరే పేరెంట్స్ కూడా ఈ విధంగానే టెన్షన్ పడకూడదు, దయచేసి పిల్లల మట్టుకు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి మా హస్బెండ్ వెళ్ళి టీచర్స్ అందరికీ కూడా ఒక దండం పెట్టి ఇంకా ఆ స్కూల్ నుంచి మేమైతే వచ్చేసామండి. ఇంకా దగ్గరలోనే ఒక చిన్న స్కూల్ ఉంటే ఆ స్కూల్లోనే బాబుని నేనైతే స్కూల్లో వేసుకున్నాను. ఇది రియల్ స్టోరీ అండి, మా లైఫ్లో జరిగిన సంఘటన అనమాట. ఇలాంటి సంఘటన నేను జీవితంలో అసలు చూడలేదు. ఆ రోజు నేను కానీ మా హస్బెండ్ కానీ పడిన టెన్షన్, బాబు 1 వీక్ వరకు నండి అసలు వణుకుపోయాడు అసలు. ఆ రోజు నైట్ అయితే నన్ను గట్టిగా హగ్ చేసేసుకుని, అమ్మ నాకు ఏదన్నా అయ్యి ఉంటే పరిస్థితి ఏంటా అని చెప్పేసి, బాబు అంటే నిజంగా నాకు ఆ రోజు వచ్చింది చూడండి ఏడుపు, అసలు ఇప్పటికీ నాకు తలుచుకుంటే అసలు కళ్ళంటే ఇంకా నీళ్ళు వచ్చేస్తుందన్నమాట. ఎండగండలో మనకు పెద్ద కాలువ ఉంటుందండి, బై మిస్టేక్ బాబు అంత వానలో ఆ కాలువలో జారిపడిపోతే పరిస్థితి ఏంటండి. ఆ నైట్ ఒకవేళ బాబు వేరే రోడ్లోంచి అటు ఇటు అలా వెళ్ళిపోతే పరిస్థితి ఏంటండి. అంటే కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేదు. కానీ ఫీజులు కాడికి వచ్చినప్పటికీ ఇంతంత ఫీజులు ఇంతంత ఫీజులు వేసేసి మన దగ్గర నిలువు దోపిడీ చేస్తారు తప్ప, ర్యాంకులు వస్తాయి మటుకు టీవీలో మటుకు first rank, second rank, third rank ఇన్ని చెప్పుకొస్తారు. కానీ పిల్లల్ని మటుకు జాగ్రత్తగా చూడడంలో మటుకు వాళ్ళ మటుకు ఏమీ చేయరండి, ఏమీ లేదు. ఇలా ఉంది మనకి ప్రైవేట్ యాజమాన్యం పనితీరండి. ఇప్పుడైతే మా బాబు అయితే సెకండ్ క్లాస్ చదువుతున్నాడండి. ప్రజెంట్ అయితే బాగానే చదువుతున్నాడు. అప్పుడు నేనైతే ఒకటి ఫిక్స్ అయ్యాను, మనం ఏ స్కూల్లో వేసినా మా ఇంటికి దగ్గరగా ఉండే స్కూల్లో, అది చిన్నదా పెద్దదా అది ఏదైనా సరే మా బాబుని మా ఇంటి దగ్గరగా ఉన్నది మేము అస్తమానం వెళ్ళి చూసుకునేలాగా, ఏదైనా అవసరమైతే బాబుని తీసుకొచ్చుకునేలాగే ఉండేలాగా, ట్రావెల్గా ఉండేది అయితే మేము వద్దని చెప్పి మా ఇంటి దగ్గరలోనే ఉందండి ప్రజెంట్ ఒక స్కూలు. ఆ స్కూల్లోనే బాబుని అయితే చేర్పించడం జరిగింది. ఇదండి మా లైఫ్లో జరిగింది. మా స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే, నచ్చడం కాదండి, మీకు బాధగా అనిపిస్తే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మాకు జరిగింది మిగతా ఏ పిల్లలకు కూడా జరగకూడదండి. రోజు జరిగిన సంఘటన మా బాబు మాటల్లో కూడా రెండు మాటలు వినండి. అప్పుడు నువ్వేం ఫేస్ చేసావు ఒకసారి చెప్పమ్మా.
ఏంటంటే నేను మా ఇంటికి ఎప్పుడు వెళ్తానా, ఇంత టైం అయిపోయింది ఫ్రెండ్స్. అసలు వెళ్తానా వెళ్తానా అసలు నమ్మకం లేదు ఫ్రెండ్స్. ఇంటి ఎండగా అసలు మా ఇల్లు అసలు ఏ దారి ఉంటుందో ఆ దారి కూడా లేదు ఫ్రెండ్స్. అటు నేను రివర్స్లో వెళ్తున్నానా, మా ఇంటి దగ్గర ఉండే సొందులోకి వెళ్తున్నానా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇంత టైం అయిపోయింది, అసలు మా ఇంటికి వెళ్తానా లేదా. ఓ చోటేమో
డ్రైవర్ అంకుల్ ఎలా ఉన్నారో చెప్పు ఒకసారి, నువ్వు చెప్తా.
డ్రైవర్ ఏమో ఇంటికి ఎడుతున్నానని పట్టించుకోకుండా ఇంటి ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటున్నాడు ఫ్రెండ్స్.
డ్రైవింగ్ చేసేటప్పుడు ఇయర్ ఫోన్స్ యూజ్ చేయకూడదు కదండి. కనీసం ఆ కాలేజీ వాళ్ళు ఆ డ్రైవర్స్ కన్నా ఆ విషయమైనా చెప్పాలి కదండి. అతను ఇయర్ ఫోన్స్ పెట్టుకుని బాబు ఏడుస్తూ మా దారి ఇటు కాదు, మా దారి ఇటు కాదు, మా ఇంటికి ఇటు కాదు ఇటు కాదు అని చెప్పినా సరే ఆ డ్రైవర్ అంటే ఇయర్ ఫోన్స్ పెట్టుకుని అంటండి, మా బాబు లెక్క చేయడం మానేసి డ్రైవింగ్ చేసుకుంటున్నాడు అంటండి. ఇలా ఉందండి. చెప్పు.
పక్కన రోడ్డు పక్కన బస్సు పెట్టాడు. ఏంటి అన్యాలు అక్కలేమో, ఏ తమ్ముడు ఎడుతున్నాడు డ్రైవర్ గారు.
అంటే మా బాబుని కాలేజీ బస్ ఎక్కించాడు కదండి వాళ్ళండి, చిన్న బాబు కదా అని చెప్పేసి ఏడకు ఏడక అని చెప్పేసి వాళ్ళు మా అబ్బాయిని జోకాడుతున్నారంట, ఏడొద్దమ్మా ఏడొద్దమ్మా వెళ్ళిపోదు కానీ వెళ్ళిపోదు కానీ అని చెప్పేసి స్కూల్ బస్ మానేసి కాలేజీ బస్ ఎక్కించారండి. అక్కడ జరిగింది మిస్టేక్.